మహిళలు పోరాడే చైతన్యాన్ని మరింత పెంచుకోవాలని, స్త్రీ పురుష సమానత్వంకై ఉద్యమించాలని పీఓడబ్ల్యూ జాతీయ నాయకులు సంధ్యా ఝాన్సీలు పిలుపునిచ్చారు. మహిళా హక్కుల సాధనలో సమస్యలను వెలికితీసి పోరాటం చేయడంలో ప్రగతిశీల మహిళా సంఘం అందరికన్నా ముందు ఉంటుందని అన్నారు.
ప్రగతిశీల మహిళా సంఘం తెలంగాణ రాష్ట్ర రాజకీయ తరగతులు జిల్లా కేంద్రంలో ప్రారంభమయ్యాయి. రాష్ట్ర అధ్యక్షురాలు అనసూయ పీఓడబ్ల్యూ అరుణ పతాకాన్ని ఆవిష్కరించారు. అందెమంగా మహిళా అమరవీరులను స్మరిస్తూ సంతాప తీర్మానం ప్రవేశపెట్టారు. ఈ శిక్షణా తరగతులను బాలికల జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ సుధారాణి ప్రారంభించారు. అనంతరం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు హరిత అధ్యక్షతన జరిగిన సమావేశంలో పీఓడబ్ల్యూ జాతీయ నేత వి సంధ్య మాట్లాడుతూ ఐక్యతే మహిళల బలమని, సామాజిక అభివృద్ధికి మహిళలు ఐక్యంగా ఉద్యమాలు చేయడం ఎంతో అవసరమని అన్నారు. మహిళా హక్కుల సాధనలో సమస్యలను వెలికితీసి పోరాటం చేయడంలో ప్రగతిశీల మహిళా సంఘం అందరికన్నా ముందుంటుందని అన్నారు. ప్రపంచ యుద్ధాలు, వలసలు, మార్కెట్ విస్తరణ, వాణిజ్య పోటీలు, ప్రపంచ అగ్రరాజ్యాలు, సామ్రాజ్యవాద దేశాలు ప్రపంచ మార్కెట్పై పెత్తనం కోసం యుద్ధాలను సృష్టిస్తున్నాయని అన్నారు. పాలకుల అండదండలతో బలపడుతున్న పితృస్వామిక భావజాలం తిరిగి వేళ్లూనుకుంటున్న సనాతన ధర్మం పేరుతో మత ఛాందసవాదం, మహిళలపై పసిపిల్లలపై జరుగుతున్న అత్యాచారాలు, హత్యలు, అఘాయిత్యాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. రెండవ సెషన్కు కె జ్యోతి ఆహ్వానం పలకగా సీత అధ్యక్షత వహించారు. పని విధానం, ప్రణాళిక కార్యక్రమం అనే అంశాన్ని జాతీయ నాయకురాలు ఝాన్సీ బోధించారు. మహిళలు సంఘానికి సంబంధించిన ప్రాథమిక విషయాలైన ప్రణాళిక నిబంధనలు, కర్తవ్యాలు వంటివి తెలుసుకుంటేనే మంచి ఉద్యమకారులుగా ఎదగగలుగుతారని, మహిళలను సమీకరించి సమాజంలో జరుగుతున్న అనేక రకాల సామాజిక దుస్సంఘటనలకు కారణాలను అన్వేషించి పోరాటాలను నిర్మించగలుగుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పీఓడబ్ల్యూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అందమంగా ఆర్ సీత, హరిత, జ్యోతి, ఊకె పద్మ, ఆదిలక్ష్మి, లక్ష్మక్క, జ్యోతి, ఉపేంద్ర, లక్ష్మి, భారతి తదితరులు పాల్గొన్నారు.
స్త్రీలపై అన్ని రకాల హింస రద్దు కావాలని, స్త్రీలకి అన్ని రంగాల్లో సమభాగస్వామ్యం కల్పించాలని, ఇవాళ ప్రపంచంలో సాగుతున్న గాజా పోరాటం నుంచి గాజా విముక్తి పోరాటం, పాలస్తీనా విముక్తి పోరాటం వరకు కూడా సంఘీభావాలు తెలుపుతున్న సంఘం మా ప్రగతిశీల మహిళా సంఘం. భారతదేశంలో ఫ్యాసిజానికి వ్యతిరేకంగా, నియంతృత్వానికి వ్యతిరేకంగా, తిరోగమన భావజాలం, మనుస్మృతి, మహిళల అణిచివేతకు కారణ కారణమైనటువంటి భావజాలానికి వ్యతిరేకంగా నిర్దిష్టంగా పనిచేస్తున్నటువంటి సంఘం మా ప్రగతిశీల మహిళా సంఘం. శ్రామిక మహిళల్ని శ్రమ విముక్తి లేనిదే స్త్రీ విముక్తి సాధ్యం కాదు అని నమ్ముతున్న మా సంఘం శ్రామిక మహిళల్ని విముక్తి ఉద్యమాల్లో భాగస్వామ్యం చేస్తూ నిత్యం మహిళల హక్కుల కోసం నినదిస్తూ మహిళల సమాన హక్కుల కోసం పోరాడుతున్నటువంటి సంఘం. ఆ సంఘం అధ్యయన తరగతులు, రాజకీయ తరగతులు, రాజకీయ శిక్షణ తరగతులు ఇక్కడ జరుగుతున్నాయి. ఇవాళ దేశంలో జరుగుతున్న అనేక సమస్యలు పట్ల అవగాహన కల్పించడం, సైద్ధాంతిక పునాది కల్పించడం, సైద్ధాంతిక అవగాహన కల్పించడం, మహిళా దృక్పథం కల్పించడం లక్ష్యంగా ఈ క్లాసులు నిర్వహించుకుంటాం.
మహిళల శిశువులు, పెద్దవారు, ముసలివారు ఇలాంటి వాళ్ళ మీద ఎలాంటి అఘాయిత్యాలు జరిగినా మన సంఘం నుంచి పూర్తి మద్దతును ప్రకటిస్తామని ప్రగతిశీల మహిళా సంఘం తన వంతు పాత్రని, తన వంతు భూమికని గట్టిగా నిర్వహిస్తూ ఈరోజు శిక్షణ తరగతికి ప్రారంభ ఉపన్యాసకురాలుగా, ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ప్రిన్సిపల్గా ఒక పదిహేను వందల మంది బాలికలకు ప్రాతినిధ్యం వహిస్తూ అనేక మంది బాలికల సమస్యలను, బాలికల ఎదుర్కొనే ప్రాబ్లమ్స్ని ఎట్లా సాల్వ్ చేయాలో ఇలాంటి శిక్షణా తరగతుల ద్వారా మా అందరికీ అందిస్తున్న ఒక గొప్ప సంస్థకి ప్రారంభోపన్యాసం చేస్తున్నందుకు నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను.